బావా బావా, ఆ పాప ఎవరో కాదు, మన గౌతమ్ కూతురే. ఈ ఊళ్ళోనే ఉంటున్నట్ట. పట్టణంలో పలుకుబడి, వ్యాపారం, వ్యవహారం అంతా మంచి స్థితిలో ఉన్నట్ట.
నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా?
లేదు, మన ప్లేయర్ పరంధామే చెప్పాడు. బావా, కాలం మాన్పని గాయాలు లేవంటారు. అందున కన్న తండ్రివి, నీకు మాత్రం చూడాలని ఉండదా? నీతో పాటు కలిసి వెళదామని.
ఆ మతభ్రష్టుడి మాట మరోసారి నా దగ్గర తీసుకురాకు.
అంటే నన్ను కూడా వెళ్ళొద్దనేనా? మీ నాన్నగారి పట్టుదల నీకు తెలిసిందే కదా. ఏళ్ళు మీరినా మనిషి మాత్రం ఏం మారలేదు. సాంప్రదాయాన్ని పట్టుకు సాగే సనాతనవాది. మా సంగతికేం గాని నువ్వెలా ఉన్నావు?
అంతా అయ్యప్ప కరుణ. నమ్మిన మార్గంలో ఒంటరి ప్రయాణం ప్రారంభించాను. చిన్న ప్రింటింగ్ మిషన్తో మొదలైన ఈ బ్రతుకు పోరాటం ఇంత పబ్లిషింగ్ సంస్థగా ఎదిగింది. ఆ తర్వాత ఈమె నాకు తోడైంది. పాప మా ప్రాణమైంది. భగవంతుడి దయ వలన ఈరోజు అన్నీ ఉన్నాయి. కానీ కనిపెంచి బ్రహ్మోపదేశం చేసిన గురువు ఆయనకు దూరమై అన్న బాధ మిగిలే ఉంది. నాన్నగారు ఎలా ఉన్నారు?
భేషజమే తప్ప ఆయనలో ఏముందిరా, అంతా మేకపోతు గాంభీర్యం. మనసు విప్పి చెప్పను లేడు, మదనపడకుండా ఉండను లేడు.
చెట్టంత ఎదిగిన వాణ్ణి దగ్గరుండి ఆలనా పాలనా చూసుకుని ఆయనకి సేవ చేసే అదృష్టం లేకుండా పోయింది.
ఎందుకు స్వామి అంతగా బాధపడతారు? ఆ స్వామి చల్లగా చూడాలే కాని ఈ మనవరాలి కోసమైనా మనసు మార్చుకోకపోతారా?
అలా జరగాలే గాని అంతకంటే అదృష్టమా?
అంతా స్వామి కరుణ.
రంగా,
అయిపోయింది బావా, ఇదిగో సర్దేస్తున్నాను.
ఇంకా సర్దడం అవ్వలేదా? ముహూర్తపు ఘడియలు సమీపిస్తున్నాయి. ఆగు, ఏమిటిది?
నా ప్రతిభకు మెచ్చి మీరిచ్చిన బహుమతి తాతయ్య. క్షమించండి, మిమ్మల్ని తాతయ్య అని పిలిచే అర్హత లేని నాకు పరమ పవిత్రమైన ఆ రుద్రాక్ష మనం ధరించే అర్హత ఉంటుందా?
వైదిక సాంప్రదాయమే ఊపిరిగా బ్రతికే నిష్ఠాగరిష్ఠులు మీరు. ఆచారం అంటే ఏమిటో తెలియని కులభ్రష్టురాల్ని నేను. సకల ధర్మ శాస్త్రాల సారాన్ని అవపోసన పట్టిన వేదమూర్తులు మీరు. వెలివేయబడ్డ ఓ తండ్రి కడుపును పుట్టిన దురదృష్టవంతురాల్ని నేను.
నా గురించి నీకు తెలిసినంత కూడా మీ నాన్న తెలుసుకోలేకపోయాడు.
నాన్నే మీ నుంచి దూరం అయిపోకుండా ఉంటే మీ దగ్గర నేనెంతో నేర్చుకునేదాన్ని. నాకు అదృష్టం లేకుండా పోయింది.
నీకా ధ్యాస జిజ్ఞాస ఉండాలే కాని నిన్నొక జాతిరత్నంగా తయారు చేస్తాను.
మరి నాన్న?
మీ నాన్నతో ఉంటే నిన్ను తనలాగే తయారు చేస్తాడు. హాయిగా పట్టుబట్టలు కట్టుకు తిరగవలసిన దానివి నీకు ఈ నల్లబట్టలు కట్టవలసిన కర్మమేమిటి? ఏకభుక్తమేమిటి? భూసేనమేమిటి? ఛ! నువ్వు నా దగ్గరే ఉంటే నిన్ను నా ఆస్తిపాస్తులకే కాదు, నా పాండిత్యానికి కూడా వారసురాలుగా చేస్తాను.
నిజంగానే తాతయ్య, నేను నీతో వచ్చేస్తాను. ఎప్పటికీ నీతోనే ఉంటాను.
శభాష్.
దీర్ఘాయుష్మాన్ భవ. సెలవు.
బావా, బావా, పాప నిద్రపోయింది, పడుకో పెడదామని.
సరే, తీసుకెళ్ళు. ఎవరొచ్చారో చూసేవా? నీ మనవరాలు. అంతా నీ పోలికే, రూపురేఖలే కాదు పాండిత్యంలో కూడా. నీ కొడుకు కన్న తండ్రితో తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయాడే కాని వాడు కన్న తల్లిని మాత్రం మర్చిపోలేదు. పాపకి నీ పేరే పెట్టుకున్నాడు, గాయత్రి. గాయత్రి అన్న పిలుపులోని మాధుర్యాన్ని ఇన్నేళ్లకు మళ్లీ పొందగలిగే భాగ్యాన్ని నీ కొడుకు నాకు కలిగించి తన తండ్రి రుణాన్ని తీర్చుకున్నాడు.
కొడుకు పుట్టాడన్న సంబరంతో ఎన్నెన్ని కలలు కన్నా. కొడుకు, కోడలు, మనవలు, మనవరాళ్లతో ఇల్లంతా నిత్య దీపావళిగా వెలిగిపోతుందనుకున్నాం. కాలం తీరి నువ్వు వెళ్ళిపోయావు. కన్న తండ్రితో విభేదించి వాడు నాకు దూరమయ్యాడు. ఇంత లోగిలిలో ఇన్నాళ్ళు ఒంటరిగా చివికిపోయి శిథిలమైపోయి మోడులా బ్రతికే. ఎందుకో భగవంతుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. ఏవేవో ఆశలు రేకెత్తిస్తున్నాడు. ఈనాడు నీ మనవరాలొచ్చింది, రేపు నీ కొడుకు కోడలు రావచ్చు. పట్టుదలలో పంతంలో వాడు నీ పోలిక గాయత్రి. బహుశా రాకపోవచ్చు. కాని నేను ఊపిరి వదిలే ఆఖరి క్షణంలో నీకు నేనున్నాను తాతయ్యా అంటూ నా గొంతులో తులసి తీర్థం పొయ్యడానికి నీ మనవరాలుంది గాయత్రి. ఈ జన్మకి ఈ తృప్తి చాలు.